అంతర్జాతీయ సహకార సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి వర్క్ షాప్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్నూలు, నంద్యాల జిల్లా సహకార బ్యాంక్ చైర్మన్ వై నాగేశ్వర యాదవ్ అధ్యక్షతన వహించారు. సహకార సంస్థల బలోపేతం, రైతుల సంక్షేమం, గ్రామీణ ఆర్థికాభివృద్ధి వంటి అంశాలపై వర్క్ షాప్ లో చర్చ జరిగింది. సహకార సంస్థలు అందరికీ మెరుగైన భవిష్యత్తును నిర్మిస్తాయి అనే ఐక్యరాజ్యసమితి ఇచ్చిన ఇతివృత్తానికి అనుగుణంగా సహకార రంగం సమగ్ర అభివృద్ధికి DCMS పోషిస్తున్న పాత్రను అధికారులు వివరించారు. ఈ సందర్భంగా కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ వై నాగేశ్వర్ యాదవ్ మాట్లాడారు.
భాగంగా DCMS నిర్వహించబడుతూ మన గౌరవ మన గౌరవనీయ ప్రియతమ వారోత్సవాల సందర్భంగా మరి మా మనము ఆయన గౌరవిస్తూ ఆయన పటానికి మనమందరం మన కర్నూలు ఒకసారి గట్టిగా చెప్పండి. వారోత్సవాల సందర్భంగా మనందరం ఆయన ఒక్కసారి గుర్తు చేసుకుందామండి. Thank you so much sir.
చెప్పారు. మనమందరం కలిసి కట్టుగా సహకార వ్యవస్థ వచ్చినప్పటి నుంచి కూడా మరి ఈ సంస్థ ద్వారా పేద రైతులకు కానీ పేద ప్రజలకు కానీ సహాయ సహకారాలు అందించి వాళ్ళలో మనమందరం మమేకమై మనమందరం రైతు బిడ్డలుగానే ఈ సంస్థలోకి వచ్చాం. మరి రైతు బిడ్డలుగానే దీన్ని డెవలప్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే మనమంతా పనిచేస్తున్నాం. అందుకోసమే ఇంటర్నేషనల్ లెవెల్లో దీన్ని ఒక రోజు గుర్తు చేసుకుందామనే ఉద్దేశంతోనే మరి ఎన్డీఏ ప్రభుత్వమైనా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా మరి ఇక్కడ ఈ ప్రత్యేకమైన రోజుగా దీన్ని నిర్ణయం చేసుకొని మరి ఈ సహకార సంస్థలో ఏవైతే మనం మరి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మన ఎంప్లాయీస్ చేస్తున్న పనులు మరి ఇంకా ఏం చేస్తే మరి పేద పేదవాళ్లకు ఇంకా ఎక్కువ సహాయ సహకారాలు అందిస్తాం, మన సంస్థ కూడా ఎట్లా డెవలప్మెంట్ చేస్తూ మరి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడతామనే విషయాల్ని చర్చించడానికే మరి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకి మరి వెంటనే నేను మన ఎంపీ గారు వస్తే బాగుంటుంది, ఎందుకంటే మన దీంట్లో కూడా ఇప్పుడే చెప్పారు చాలా కష్టాలు ఉన్నాయి. మరి ఒక సైడ్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసుకుంటా.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి కాబట్టి రెండు మాటలు వల్లభాయ్ పటేల్ గారు మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ నిజాం ప్రభుత్వం మేము సపరేట్గా పరిపాలిస్తాం, లేదంటే పాకిస్తాన్ కల్పిస్తాం అంటే కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు గట్టిగా ఉక్కు సంకల్పంతో పట్టుబట్టి మరీ ఈ సంస్థానాన్ని కైవసం చేసుకుని భారతదేశంలో లీనం చేయడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్య మనిషి అని చెప్పేసి ఆయనకు పేరు రావడం జరిగింది. కాబట్టి ఆయన గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువనే. ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి సమైక్యత, సమగ్రత అనే అంశాలను మనం కూడా ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ పౌరుడు మనం చేసేటువంటి వ్యవస్థలో, మనం చేసేటువంటి కార్యక్రమంలో దాన్ని అన్వయించుకోవాలి. అందులో భాగంగానే ఇందాకనే వక్తలు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు డిసిసిబి గురించి. నేను ఎందుకంటే నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. వాస్తవంగా నేను బాల్య దశలో కూడా నా చిన్నతనంలో మా ఫాదర్ ఒక రైతే కాబట్టి ఆయన బుక్ తీసుకుని ఆ విత్తనాల కోసం పోతుంటే ఆయన వెంట పడినటువంటి వ్యక్తి నేను కూడా. ఒకప్పుడు అడవి లైన్లు పెట్టి ఆ పుస్తకాలను పెట్టి ఆ కోట ఇచ్చే వరకు గంటల తరబడి ఆడ కూర్చొని చూడడం జరిగినటువంటి సందర్భాలు నేను కోకలాలు చూశాను. ఎందుకంటే నాకు తెలుసు ఆ బాధలు ఉంటాయి. ఆ తక్కువ రేటుగా విత్తనాలు వస్తే కూడా వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదు అవి దొరికితే. అటువంటి సంస్థలు ఈరోజు నేను ఒక ఎంపీ హోదాలో మన చైర్మన్ నాగేశ్వరరావు గారు పిలిస్తే వచ్చి కూర్చొని ఆ సంస్థల గురించి మాట్లాడుతూ ఉంటే నాకు ఆనాటి రోజులు గుర్తొస్తా ఉన్నాయి నాకు. ఎందుకంటే నాకు ఎందుకంటే చల్లకట్టినట్టు ఉన్నాయి కాబట్టి. ఇకపోతే మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. కర్నూలు జిల్లా.